కేంద్ర బడ్జెట్లో ఉద్యోగ కల్పనకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది కేంద్రం. యువతలో స్కిల్ డెవలప్మెంట్, ఉపాధి కల్పన కోసం రెండు లక్షల రూపాయల కేటాయింపు చేశారు. వ్యవసాయ అనుబంధ పరిశ్రమలకు లక్ష యాభై రెండు వేల కోట్లను కేటాయించారు. ఓవైపు నిరుద్యోగం, మరోవైపు వ్యవసాయ రంగంపై ఫోకస్ ఎక్కువగా పెట్టారు.
నిరుద్యోగ నిర్మూలన, ఉపాధి కల్పన, రైతు సంక్షేమమే ధ్యేయంగా కేంద్ర బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. యువతకు సంబంధించిన అనేక కీలక పథకాలను ప్రకటించారు. కొత్త ఉద్యోగులకు మూడు ప్రోత్సాహకాలు కల్పించారు. సంఘటిత రంగంలోకి ప్రవేశించిన తొలిసారి ఉద్యోగులకు ఒక నెల వేతనం ఇస్తారు. మూడు వాయిదాల్లో గరిష్టంగా పదిహేను వేలు చెల్లిస్తారు. నెలకు గరిష్టంగా లక్షలోపు వేతనం ఉన్నవారు అర్హులు. దీనివల్ల రెండు కోట్ల పది లక్షల మంది యువతకు లబ్ధి చేకూరుతుంది. యువతకు నైపుణ్యాలు పెంచే బడ్జెట్ అని ప్రధాని మోదీ స్వయంగా తెలిపారు. రెండు లక్షల కోట్ల రూపాయల వ్యయంతో వచ్చే ఐదేళ్లలో నాలుగు పాయింట్ ఒకటి కోట్ల మంది యువతకు నైపుణ్యాల శిక్షణ కల్పిస్తారు. ఐదు వందల పెద్ద కంపెనీల్లో ఇంటర్న్షిప్లు ఇస్తారు. ఉద్యోగ కల్పన కోసం మూడు కొత్త స్కీములను ప్రకటించారు. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ పథకం కింద శిక్షకు ఎంపికైన విద్యార్థులకు నెలవారీ భత్యం కింద ఐదు వేల రూపాయలు చెల్లిస్తారు.
This year, I have made a provision of one point five two lakh crore rupees for agriculture and allied sectors. Priority two, employment and skilling. Employment linked incentive. Our government will implement following three schemes for employment linked incentive as part of the Prime Minister's package. These will be based on enrollment in the E P F O and focus on recognition of first-time employees and support to employees and employers. Scheme A, First Timers. This scheme will provide one month wage to all persons newly entering the workforce in all formal sectors. Direct benefit transfer of one month's salary in three installments to first-time employees as registered in the E P F O will be up to fifteen thousand rupees. The eligibility limit will be a salary of one lakh per month.
Manufacturing రంగంలో ఉద్యోగులకు, యాజమాన్యాలకు ప్రోత్సాహకాలు ప్రకటించారు. మొదటి నాలుగేళ్ల పాటు ఈపీఎఫ్ఓ కాంట్రిబ్యూషన్ ఆధారంగా చెల్లింపులుంటాయి. ఎక్కువ మంది ఉద్యోగుల్ని చేర్చుకునే కంపెనీలకు రెండేళ్ల పాటు మూడు వేల వరకు ఈపీఎఫ్ఓ కాంట్రిబ్యూషన్ను రియంబర్స్మెంట్ చేస్తారు. విద్యా నైపుణ్యాభివృద్ధికి లక్షా నలభై ఎనిమిది వేల కోట్లను కేటాయించారు. వ్యవసాయ రంగంలో ఉత్పాదకత పెంచేందుకు బడ్జెట్లో ప్రోత్సాహకాలు ప్రకటించారు. వ్యవసాయ అనుబంధ పరిశ్రమలకు లక్షా యాభై రెండు వేల కోట్లను కేటాయించారు. సేంద్రియ వ్యవసాయానికి ప్రత్యేక ప్రోత్సాహకాలు ప్రకటించారు. ప్రకృతి వ్యవసాయంలోకి దేశవ్యాప్తంగా కోటి మంది రైతుల్ని తీసుకొచ్చే ప్రణాళికను సిద్ధం చేశారు.
ఐదు రాష్ట్రాల్లో కిసాన్ క్రెడిట్ కార్డులు, వ్యవసాయం, దాని అనుబంధ రంగాల అభివృద్ధికి భారీగా నిధులు ప్రకటించారు. దేశీయ విద్యా సంస్థల్లో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పది లక్షల రూపాయల వరకు విద్యా రుణాలు అందిస్తారు.